ఎహెచ్కేలు గ్రంథము ఆరో అధ్యాయము ఎహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను నరపుత్రుడా ఇస్రాయేలీల పర్వతముల తట్టు చూచి వాటి విషయమై ఈ మాటలు ప్రకటించుము ఇస్రాయేలీల పర్వతములారా ప్రభువైన ప్రభువైనహోవా మాట ఆలకించుడి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ సెలవిచ్చుచున్నాడు ఇదిగో నేను నిజముగా మీ మీదికి ఖడ్గమును రప్పించి మీ ఉన్నత స్థలములను నాశనము చేసేదను మీ బలిపీఠములు పాడైపోవును సూర్యదేవతకు నిలిపిన స్తంభములు చిన్నాభిన్నములవును మీ బొమ్మల ఎదుట మీ జనులను నేను హతము చేసేదను ఇస్రాయేలీల కలేబరములను వారి బొమ్మల ఎదుట పడవేసి మీ ఎముకలను మీ బలిపీటముల చుట్టూ పారవేయదును నేనే ఎహోవానయ్యున్నానని మీరు తెలుసుకున్నట్లు మీ బలిపీఠములు విడువబడి పాడైపోవును మీ విగ్రహములు చిన్నా భిన్నములగును సూర్యదేవతకు మీరు నిలిపిన స్తంభములు పడగొట్టబడును మీ పనులు నాశనమగును మీ నివాస స్థలములన్నిటిలోనున్న మీ పట్టణములు పాడైపోవును మీ ఉన్నత స్థలములు విడువబడును మీ జనులు హతులై కూలుదురు అయినను మీరు ఆయా దేశములలో చెదరిపోవునప్పుడు ఖడ్గమును తప్పించుకును కొందరిని నేను మీలో శేషముగా అన్ని అన్యజనుల మధ్య ఉండనిచ్చేతను మరియు నన్ను విసర్జించిన వారి విశ్వాసఘాతకమైన వ్యభిచార మనస్సును విగ్రహములననుసరించిన వ్యభిచార దృష్టిని నేను మార్చి నా తట్టు తిరగజేయగా చెరపట్టబడిన వారై శేషించిన వారు అన్ని అన్నిజనుల మధ్య నన్ను జ్ఞాపకము చేసుకుని తామనుసరించిన హేయ కృత్యములన్నింటినీ బట్టి తాము చేసిన దుష్క్రియలను కనుగొని తమ్మును తామే అసహించుకొనుచు నేను యహోవానై ఉన్నానని వారు తెలిసికొందురు ఈ కీడు వారికి చేసేదనని నేను చెప్పిన మాట వ్యర్థము కాదు ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా నీ చేతులు చరిచి నేల తన్ని ఇస్రాయేలీల దుష్టమైన హేయకృత్యములను బట్టి అయ్యో అని అంగలార్చుము ఖడ్గము చేతను క్షేమము చేతను తెగులు చేతను వారు కూలుదురు దూరముననున్న వారు తెగులు చేత చత్తురు దగ్గరనున్నవారు నున్న వారు చేత కూలుదురు శేషించి ముట్టడి వేయబడిన వారు క్షేమము చేత చత్తురు ఈ ప్రకారము నేను వారి మీద నా క్రోధము తీర్చుకొందును తమ విగ్రహముల మధ్యను తాము కట్టిన బలిపీఠముల చుట్టును ఎత్తైన కొండలన్నిటి మీదను సకల పర్వతముల నడికొప్పుల మీదను పచ్చని చెట్లన్నిటి క్రిందను పుష్టిపారిన మస్తకి వృక్షములన్నిటి క్రిందను తమ విగ్రహములన్నిటికి పరిమళ దూపము వేసిన చోటులన్నిటిలోనూ పడి వారి జనులు హతులైయుండు కాలమున నేనే ఉన్నానని మీరు తెలుసుకొందురు నేను వారికి విరోధినై వారు నివసించే స్థలములన్నిటిలో వారి దేశమును దిబ్లాతు అరణ్యము కంటే మరీ నిర్జనముగాను పాడుగానూ చేయగా నేనే యహోవానై ఉన్నానని వారు తెలుసుకొందరు